ఎన్నిసార్లు దేవుడు గద్దిస్తూ ఉంటాడు మనల్ని. ప్రతి వాక్యములో నుంచి మనల్ని హెచ్చరిస్తూనే ఉంటాడు. సేవకుల ద్వారా, వాక్యము ద్వారా, ఏ కూడుకల్లోకి వెళ్ళినా దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటాడు. మీలో చాలా మంది ఏమనుకుంటారంటే, మా పాస్టర్ గారికి మేము ఎప్పుడు కనపడతా ఉంటాం కాబట్టి, మా విధానాలన్నీ తెలుసు కాబట్టి మమ్మల్ని అంటాడు అనుకుంటారు. మీరు మీలో అనుకునే అపోహ అది. మీరు ఏ సంఘాల్లో ఏ కూడుకుల్లో కన్నా వెళ్ళండి, ఏనాయనా మీరు ఏ కూడికల్లో కానీ వెళ్ళండి, దేవుడు మీ లోపల వాళ్ళకి ఎలా తెలిసినాయి? ఇప్పుడు నేను నిజమే మిమ్మల్ని చూస్తున్నాను, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఏదో సందర్భాల్లో చూస్తాను, లేకపోతే వారంలో ఏదో సందర్భాల్లో చూస్తాను. మీ అలవాట్లు, మీ యొక్క ప్రవర్తన నాకు అర్థమై నేను బోధిస్తున్నాను అనుకోండి. పోనీ పోనీ అనుకోండి, మీ ప్రవర్తన బట్టి, మీ నడవడికను బట్టి కావాలనే పాస్టర్ గారు మమ్మల్ని అంటున్నాడని మీరు అనుకోవచ్చు. మరి వేరే సహవాసాల్లో, వేరే కూడికల్లో కూడా దేవుడు హెచ్చరిస్తున్నాడు. మీరు కావాలంటే ఆన్లైన్లోకి వెళ్ళి వాక్యాలు వినండి, దేవుడు అక్కడ కూడా మిమ్మల్ని గద్దిస్తూ ఉంటాడుగా. మనం ఎప్పుడు పొరపాటు పడుతూ ఉంటామంటే, ఓహో కావాలని నన్ను అంటున్నాడు అంటారు చూసారా, అక్కడే నువ్వు చాలా నష్టపోతున్నావు, అక్కడే మన స్థితి కోల్పోతున్నావు. ఎన్నిసార్లు నిన్ను గద్దించినను అంటాడు. ఎన్నిసార్లు గద్దించడం అంటే నీ నడవడిక మార్చుకో, నీ ప్రవర్తన మార్చుకో, నీ మాట తీరు మార్చుకో, నీ విధానం మార్చుకో, నీ జీవితం మార్చుకో, నీ స్థితిగతులు మార్చుకో అని దేవుడు ఎన్నిసార్లు గద్దిస్తూ ఉంటాడు. నువ్వు లెక్కలేని తనం, నీకు ప్రౌడ్నెస్, నీకు గర్వం, అహంకారం, వాళ్ళెవరో చెప్పేది నాకేంటి, నీ తెలివి నీకే ఆధారం చేసుకుని, నీ జ్ఞానం నువ్వు ఆధారం చేసుకుని, నీ స్వచిత్తమైన నడవడుకు నువ్వు చూసుకుంటూ, అంటే దీన్ని ఏమంటారంటే నీ కళ్ళకు నువ్వే కంతలు కట్టుకుని వెళ్ళిపోతున్నట్లు. వాక్యం ఏమంటుందో చూసారా? ఎన్నిసార్లు నిన్ను గద్దించినను నువ్వు సరి చేసుకోలేదు. మరి తిరుగు లేకుండా ఏమవుతాడంట? మరి తిరుగులేదు. ఇక తిరుగులేదంటే ఇక లేచే సమయం ఉండదు. ఇక ఆ సమయం హఠాత్తుగా నశించిన నాశనం.